ఈరోజు ఎంతమంది ఎన్నో రకాలుగా చెప్తా ఉంటారు కదా. ఈరోజు అనేక బోధలు వచ్చి, మొన్న నేను విజయవాడ వెళ్ళినప్పుడు అందరికీ ప్రార్థన చేస్తున్న దాదాపు ఒక 600-700 మందికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక సహోదరి మీద చేయబెట్టాను అనే కాసేపు ఉన్నది. కాసేపు ఉండి ఆమె అంటున్నది, నాకు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు, నేను మాట్లాడతాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నది. అప్పుడు నేను అన్నాను, ఎలా మాట్లాడతారని అంటే కాసేపు ఆగింది. కాసేపు ఆగి నా ప్రియ కుమారుడా అని స్టార్ట్ చేసింది. ఏమని స్టార్ట్ చేసింది? నా ప్రియ కుమారుడా అని స్టార్ట్ చేసింది. నేను అనుకున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టానుసారంగా ఆయన బిహేవ్ చేస్తాడా? ఆయనకొక పద్ధతి ఉంటుంది. అంటే ఇవి మనం కొన్ని చూసినప్పుడు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో మనకేమైపోయింది, అవిశ్వాసం మనలోనికి వచ్చింది.